హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఇవాళ నేను ఏమేమి వంటలు చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేశాను. అది ఎందుకు ఏంటి అనేది తర్వాత చెప్తానండి. ముందుగా వచ్చేసి కాబూలీ శనగలను కుక్కర్లో ఉడకబెట్టాను అనమాట. ఏంటంటే ఉదయం నానబెట్టాను, సాయంత్రం వచ్చేసి వాటిని కుక్కర్లో వేసి కొద్దిగా ఉప్పు వాటర్ వేసి స్టవ్ పై పెట్టేశాను. అలాగే సాంబార్ కోసం పప్పు, కందిపప్పు ఉడకబెడుతున్నాను. కొద్దిగా నూనె పసుపు వేసి అలా ఉడకబెట్టేస్తున్నాను అనమాట. ఒక్కోసారి ఎక్కువ మందికి చేసేటప్పుడు కాస్త భయంగా ఉంటుందన్నమాట, ఎలా కుదురుతుందో ఏంటి అనేది. నాకు ఎప్పుడూ ఉండదు, కానీ ఎందుకో ఇవాళ అలా భయం అనిపించింది. ఇంకా సాంబార్ కోసం సొరకాయ, క్యారెట్, టమాటాలు కట్ చేసుకుంటున్నాను ముందుగా. ఈ టమాటాలు వచ్చేసి కాబూలీ శనగల కూరలోకి అండి. ఇదిగోండి శనగలు ఉడికిపోయాయి, పక్కన పెట్టేశాను. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా తొందరగా అవ్వాలి, టైంకి అవుతుందా లేదా అన్న టెన్షన్ ఉంటుంది. ఎలా కుదురుతుంది ఏంటి అంటే మనం ఇప్పుడు వాడే వంటకాలలో కొన్ని వాడట్లేదనమాట, వాడకూడదు అని. శనగల కూర మసాలా కోసం ఇంకా కాజు వేయించాను, అలాగే పల్లీలు నువ్వులు కూడా వేయించానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను ఇక్కడ తీసుకుంటున్నాను, ఇంత అంత అని ఏం చెప్పట్లేదు, ఎందుకంటే నేను కొలతతో ఏం చేయలేదు. ఇదిగోండి ఇలా వేయించుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి మనం కాబూలీ శనగల్లో అల్లం వాడుతున్నాం అంతే, వెల్లుల్లి వాడట్లేదు, ఉల్లిపాయలు వాడట్లేదు. ఇవి వాడట్లేదు అంటే మీకు ఆల్రెడీ తెలిసిపోయే ఉంటుంది. స్వాముల కోసం అల్పాహారం చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా శనగల కూర కోసం ఆ గ్రేవీ కోసం ఏంటి టమాటాలు మగ్గిస్తున్నాను. ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసి దాంట్లో టమాటాలు ఉడకబెట్టేసాను అనమాట, వేయించాను. ఇంకా సాంబార్లోకి క్యారెట్ అండ్ సొరకాయ కట్ చేశాను. అలాగే ఏంటంటే నేను ఇక్కడ చింతపండు నానబెట్టడం మర్చిపోయాను, అందుకే వేడి నీళ్ళు పెట్టి ఆ వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టుకున్నాను సాంబార్లోకి. ఇంకా అంటే టైం పడుతుంది కదా నానడానికి, ఇంకా టైం లేదు కదా అని నేను ఇంకా వేడి నీళ్ళల్లో అలా నానబెట్టేశాను. సాంబార్కు పోపేస్తున్నాను. నేను ఫస్ట్ టైం అయ్యప్ప స్వాములకు 15 మందికి వంట చేస్తున్నాను అల్పాహారానికి, సాయంత్రానికి. మొన్న ఇంట్లో పెద్దగా శాస్త్ర పూజ చేసుకున్నాం కదా, కానీ పడిపూజ చేసుకోలేదు కాబట్టి పడిపూజ ఇంట్లోనే చిన్నగా ఒక 15 మంది స్వాములను పిలిచి పడిపూజ చేసి అల్పాహారాలు పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ టైం కదా, నర్వస్గా ఉండింది. ఎందుకంటే దీంట్లో ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా వాడం కదా, అంటే మనం రెగ్యులర్గా చేసే వంటలు కాకుండా కాస్త వేరేగా చేస్తాం కాబట్టి టెన్షన్గా ఉండిందనమాట. ఎలా కుదురుతాయో ఏంటి అనేది, టేస్ట్ కూడా చూడం కదా.
అలా కాస్త భయం వేసింది. ఇదిగోండి టమాటాలు కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత టమాటాలు, కాజు, నువ్వులు, పల్లీలు, ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టుకొని మసాలా తయారు చేసుకున్నాను. ఈలోపు సాంబార్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా సాంబార్ మరిగేలోపు శనగల కూర కూడా పోసేస్తున్నాను. జస్ట్ ఆయిల్ వేసి జీలకర్ర వేసానండి, అంతే. కొద్దిగా అల్లం పేస్టు. ఈ అల్లం పేస్ట్ కూడా ఇలా వాడాలి అని నేను ఎప్పుడు చూసానంటే మా ఇంట్లో శాస్త్ర పూజ చేయించాం కదండి, ఆ రోజు వంటల ఆయన అల్లం వేశారండి. అల్లం తెచ్చి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ని వాడారనమాట వంటలలో, అందుకే నేను అలా దంచి వేశాను. ఇదిగోండి ఈ మసాలా మొత్తం వేసి ఆయిల్ పైకి కనిపిస్తుందా, కలుపుతూనే ఉంటే ఆయిల్ మొత్తాన్ని పీల్చుకుంటుంది పేస్ట్ అనేది. ఆయిల్ మొత్తాన్ని పీల్చుకొని మళ్ళీ వదిలేసేంత వరకు దాన్ని అలా కలుపుతూ వేయించుకోవాలి. ఇదిగోండి సాంబార్ ఆల్మోస్ట్ అయిపోయింది. సాంబార్ పొడి వేసాను, ధనియాల పొడి, జీలకర్ర మెంతం పొడి అన్నీ వేసేసాను. కాస్త ముక్కలు ఉడికాయా లేదా అనేది చూసుకొని కొద్దిగా మరిగాక దించుకోవడమే. ఇదిగోండి ఇలా ఆయిల్ కంప్లీట్గా పైకి తేలిన తర్వాత ఇంకా తగినన్ని వాటర్ తీసుకోవాలి. కాస్త లిక్విడ్గానే చేసుకోవాలి, ఎందుకంటే శనగలు ఉడికాక ఇంకాస్త చిక్కబడుతుంది, చల్లారాక ఇంకాస్త చిక్కబడుతుంది. ఇదిగోండి ఇది ఇలా వాటర్ పోసి మరిగేలోపు నేను ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇదిగోండి ఇలా పైన నురగ రాకుండా అయ్యేంత వరకు కాస్త ఉడికించుకొని దానిలో శనగలు కూడా వేసి ఒక్క 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇదిగోండి సాంబార్ ముక్క ఉడికింది, ఇంకా తీసేసుకోవడమే. సాంబార్ అయిపోయింది. ఇంకా శనగల కూర అవుతుంది. ఉప్మా కోసం పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను అనమాట. శనగల కూర శనగలు వేసాక ఒక 3-4 మినిట్స్ ఉడికాక ధనియాల పొడి, జీలకర్ర మెంతి పొడి రెండు వేసి ఇంకొక 2-3 నిమిషాలు స్టవ్ను సిమ్లో పెట్టి అలా ఉడికించేసాను. మూత పెట్టుకోవాలి, ఎందుకంటే పైకి చిట్లుతుంది కాబట్టి మూత పెట్టాను అనమాట. ఆయిల్ పైకి తేలేంత వరకు కాస్త ఉడికించుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టి ఉప్మా చేయడానికి కూడా గిన్నె పెట్టేశాను. కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇంకా దించేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఆయిల్ పైకి తేలింది చూసారా. శనగల కూర కూడా రెడీ అయిపోయింది. ఎప్పుడైనా శనగల కూర ఇలా కాస్త లిక్విడ్గా ఉన్నప్పుడే తీసుకుంటే చల్లారాక ఇంకాస్త గట్టి పడుతుంది అనమాట. ముందే మనం గట్టి పడిన తర్వాత తీసేసుకున్నాం అనుకోండి ఇంకా ఎక్కువ గట్టి పడుతుంది. ఈ శనగల కూర వచ్చేసి పూరీల కోసం అండి. ఇంకా ఉప్మా కూడా చేస్తున్నాను. నాకు అసలు ఉప్మా చేయడం ఇష్టం లేదు, స్వాములు ఉప్మా తింటారో లేదో గోధుమ రవ్వతో అని వడ చేద్దాం అనుకున్నాను. అయితే అదంతా పెద్ద ప్రాసెస్ అవుతుంది, పూరి ఉంది కదా మళ్ళీ వడ కూడా టైం పడుతుంది కదా అని వద్దన్నారనమాట.
ఇక్కడ వచ్చేసి ఇడ్లీ, పూరి, సాంబార్, శనగల కూర, గోధుమ రవ్వ చేస్తున్నాను. అలాగే పాయసం కూడా. ఉప్మాకు పోపేసాను, నీళ్ళు మరుగుతున్నాయి. ఈలోపు ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. కాజు, బాదం ముందే కట్ చేసి పెట్టుకోవాల్సింది, నేను ఇంకా అప్పుడే అన్నీ చేసుకుందాంలే అనుకొని అలా చేశాను అనమాట. డ్రై ఫ్రూట్స్ కట్ చేశాను. ఇంకా ఇడ్లీలు కూడా అయిపోయాయి. ఒక వాయి తీసేసి ఇంకొక వాయి పెట్టేశాను. ఆల్మోస్ట్ ఉప్మా కూడా అయిపోయింది. ఇంకా పాయసం రెడీ చేస్తే పూరి చేసుకుంటే ఫైనల్గా అయిపోతుంది అనమాట. పాయసం కోసం నేను ఆల్రెడీ ఒక 2 లీటర్స్ పాలు తీసుకున్నాను. అవి ఒక స్టవ్ పైన పెట్టాను. పాలు మరిగేలోపు డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాను నేతిలో. కిస్మిస్, కాజు, బాదం. కిస్మిస్ ఏం కట్ చేయలేదు, మిగతావి కట్ చేశాను అనమాట. అలాగే బాబినో కూడా వేయించుకున్నాను అదే నెయ్యిలో. ఈలోపు పాలు మరిగిపోయాయి. ఆ పాలల్లో తగినంత షుగర్ కూడా వేసేసాను. ఏంటంటే నాకు క్వాంటిటీ దానికి ఎంత పడుతుంది అనేది ఆటోమేటిక్ తెలిసిపోతుంది. దీనికి ఇంత, దానికి ఇంత అని అలా చేస్తాను, ఇలా కూడా చేస్తాను అనమాట. ఇదిగోండి, షుగర్ వేసాక ఇంకొక 2-3 నిమిషాలు మరిగాక తగినంత సేమియా వేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా పాయసం కాస్త ఉడికేలోపు ఆయిల్ కూడా పెట్టేశాను, వేడెక్కుతుందని. పాయసం రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మూత పెట్టి పక్కన పెట్టాను. కాస్త చల్లబడ్డాక ఫైనల్గా కొద్దిగా చల్లార్చిన పాలు, అంటే వేడి చేసి చల్లార్చిన పాలు వాళ్ళకి వడ్డించే, అంటే స్వాములకు వడ్డించేటప్పుడు వేస్తే సరిపోతుందండి. పాయసం వేడిగా ఉన్నప్పుడు పాలు పోయకూడదు. ఇదిగోండి, పూరి ఏంటంటే ఇలా పెద్దగా చేస్తే తొందరగా అయిపోతుంది, అన్నీ ఈక్వల్గా వస్తాయన్నమాట. మనం చిన్న చిన్నగా ఉండల్లా చేసుకొని మళ్ళీ దాన్ని తాల్చుకొని అదంతా టైం పడుతుంది. ఇలా అయితే ఫాస్ట్గా అయిపోతుంది. అందుకని నేను ఇలా చేసేసాను. భలే పొంగుతాయండి, మామూలుగా అందరికీ పొంగుతాయి అనుకోండి, ఇదేం స్పెషల్ ఏం కాదు. ఇలా అన్ని పూరీలు ఇలా చేసేసాను. అంటే నేను 1 కేజీ పిండి ముందు పూరీలు చేసేసాను. చేసిన తర్వాత పూజ దగ్గరికి వెళ్ళాను. పూజ అయిపోయిన తర్వాత స్వాములకు వడ్డించేటప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఇంకొక హాఫ్ కేజీ పిండి తడిపి పెట్టానన్నమాట. స్వాములు భోజనాలు స్టార్ట్ చేశాక ఇంకా వెంట వెంటనే మళ్ళీ హాఫ్ కేజీ కూడా పూరి చేసేసాను. వేడివేడిగా తిన్నారండి. కంప్లీట్గా నేను చేసిన వంటలన్నీ మొత్తం అయిపోయాయి. కాకపోతే గోధుమ రవ్వ ఉప్మా మాత్రం మిగిలిందనమాట. ఇంకా అది పొద్దున ఆవుకు పెట్టేశాను. ఇవి అండి నేను స్వాముల అల్పాహారం కోసం చేసిన వంటలు. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏంటి వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి. Thank you for watching.